ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అచతుర్వదనో బ్రహ్మ విబాహురపరో హరిః అఫాలలోచన శంభుః భగవాన్ బాదరాయణః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే సప్తవింశత్యధికశతతమ శ్లోకే ప్రవిశామः. నూట ఇరవై ఏడు శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. విశ్వగర్భ స్వర్ణగర్భ వరద వాగధీశ్వరి ధ్యానగమ్య అపరిచ్ఛేద్య. ఇక్కడ అకార పరిశేషం ఉంది. ధ్యానగమ్య అపరిచ్ఛేద్య చదివేటప్పుడు ధ్యానగమ్య అపరిచ్ఛేద్య అని చదువుతాం. విడదీసినప్పుడు ధ్యానగమ్య అపరిచ్ఛేద్య. అకార పరిశేషం అంటే రెండు అంకెలో ఉంటుంది. అకారాన్ని సూచించే గుర్తు దాని సంధిలో లోపిస్తుంది అది. జ్ఞానద జ్ఞాన విగ్రహ విశ్వగర్భ స్వర్ణగర్భ వరద వాగధీశ్వరి ధ్యానగమ్య అపరిచ్ఛేద్య ధ్యానగమ్య పరిచ్ఛేద్య జ్ఞానద జ్ఞాన విగ్రహ. విశ్వగర్భ ప్రథమం, స్వర్ణగర్భ ద్వితీయం, వరదా తృతీయం, వాగధీశ్వరి చతుర్థం, ధ్యానగమ్య పంచమం, పరిచ్ఛేద్య పరిచ్ఛేద్య అపరిచ్ఛేద్య అపరిచ్ఛేద్య షష్ఠం, వరదా సప్తమం, వాగధీశ్వరి అష్టమం. అష్టపది అయం శ్లోకః. విశ్వగర్భ విశ్వం గర్భే తిష్టతి ఇతి విశ్వగర్భ. విశ్వం గర్భే తిష్టతి ఇతి విశ్వగర్భ. ఏమిటండి విశ్వం? విశేషతః వ్యాప్నోతి ఇతి విశ్వం. విశేషంగా వ్యాపించి ఉన్నది విశ్వం. చరాచర జీవులతో విశేషంగా వ్యాపించి ఉన్నదాన్ని విశ్వం అంటారు. విష్ణు సహస్రనామాలో చెప్తుంటారు కదా, విశ్వం విష్ణుర్వషట్కారః అని. అటువంటి విశ్వం ఎక్కడుంది? అమ్మవారిలో అంతర్గతమై ఉన్నది. అమ్మవారిలో అంతర్గతమై ఉన్నది. మాతృగర్భంలో శిశువు ఎలా అంతర్గర్భితంగా ఉంటుందో అలా విశ్వం అంతా కూడా అమ్మవారిలో అంతర్గతంగా ఉన్నది. విశ్వము గర్భం నందు కలిగిన వారు అమ్మవారు. విశ్వగర్భ స్వర్ణగర్భ. స్వర్ణం అంటే ఏంటండి? తెలియని వాళ్ళు ఉన్నారా? స్వర్ణం అంటే బంగారం.
స్వర్ణం గర్భంలో ఉండటం ఏమిటి? స్వర్ణం అంటే ఇంకొక అర్థం కూడా ఉందండి, ప్రకాశము అని అర్థం, తేజస్సు. స్వర్ణం అంటే తేజస్సు అని కూడా అర్థం ఉంది. అమ్మవారు తేజోరూపిణి, నిరాకార స్వరూపిణి, జ్యోతిస్వరూపిణి, తేజోరూపిణి. మన కోసం ఒక విశేషమైనటువంటి రూపాన్ని పొందారు, దుష్ట శిక్షణ కోసం, శిష్ట రక్షణ కోసం. అటువంటి అమ్మవారు విశేషమైన శక్తి కలిగిన వారు కనుక ఈడేం చెప్పారు? స్వర్ణగర్భ అని చెప్పారు. తేజోరూపిణి అమ్మవారు, అమ్మవారిలో అంతర్గతంగా అంతా తేజస్సే. ఏమిటా తేజస్సు? జ్ఞాన తేజస్సు, చిత్ తేజ, చిత్ జ్ఞానమనేటటువంటి తేజ, చిత్ ప్రకాశ, జ్ఞానమనే తేజస్సు ఆమెలో అమ్మవారిలో అంతర్గతంగా ఉంది. అంచేత అమ్మవారి అమ్మవారు జ్ఞానగర్భ, స్వర్ణగర్భ. వరద, వరాన్ దదాతీతి వరద, వరాన్ దదాతీతి వరద. అమ్మవారు చతుర్భుజ, ఒక చేతిలో అంకుశం, ఒక చేతిలో పాశం, రాగాంకుశోజ్వల, పాశధారిణి, అంకుశ కశాలు, పాశం రెండున్నాయి పై చేతుల్లో. ఇంకా కింద ఉన్న చేతుల్లో ఒకటి అభయహస్తం, ఇంకొకటి ఏమిటి? వరదహస్తం. అభయహస్తం, వరదహస్తం, అలా ఉంటారు అమ్మవారు. ఇక్కడ ఏం చెప్పారు? వరద, వరాన్ దదాతీతి వరద, ధర్మబద్ధములైన కోరికలను ఇస్తారట. ఏదైనా కోరికతో పారాయణ చేయడం వేరు, ఏదీ లేకుండా అమ్మవారి అనుగ్రహం కోసం పారాయణ చేస్తే మనకి ఏది కావాలో అది ఇస్తారు. ఏదో ఒక కోరిక పెట్టుకున్నాం అనుకోండి, ఆ కోరిక మాత్రమే తీరుస్తారు. అసలు ఏ కోరిక లేకుండా అమ్మ మీ అనుగ్రహం ఉంటే చాలు అని అంటే మనకి ఏది కావాలో అది ఇస్తారు. మనకి ఏది కావాలో అమ్మవారికి తెలుసు కదా, పిల్లలకు ఏది కావాలో తల్లిదండ్రులకు తెలుసు కదా. పిల్లలు అడిగితేనే ఇస్తారా? అడగకుండానే ఇస్తుంటారు కదా తల్లి తండ్రి కూడా. తల్లి తండ్రి దైవం అన్న గురువు అన్నీ అమ్మ అమ్మవారే. అంచేత మనం ఏమి చేయక్కర్లా. త్రాహిమాం జగజ్జనని భవద్ అనుగ్రహ ఏవ అస్మాకం వరం అని అంటే చాలు, అమ్మ మీ అనుగ్రహమే మాకు వరం. అటువంటి విశేషమైన ధర్మబద్ధములైన వరాలను అనుగ్రహిస్తారు అమ్మవారు కనుక వరద. వాగధీశ్వరి, వాక్ అధి ఈశ్వరి, వాక్ అధి ఈశ్వరి, వాక్కులకు అధిదేవత. వాక్కులకు అధిదేవత అంటే జ్ఞానస్వరూపిణి అమ్మవారే. ఇంతకుముందు అనుకున్నాం కదా, ప్రతిరోజు రోజుకు ఒక్కసారైనా సరే విశేషమైనటువంటి సహస్రనామ స్తోత్రం చదివినట్లయితే వాళ్ళకి ఏది కావాలో అది ఇస్తారు అమ్మవారు. అలా కాకుండా ఒక నెల రోజుల పాటు మూడు పూట్ల ఆ స్తోత్రం చేస్తూ ఉంటే వాక్ సిద్ధి కలుగుతుంది, వాక్ శుద్ధి కలుగుతుంది. అన్ని బీజాక్షరాలు, మంత్రాక్షరాలు. వాక్ అధీశ్వరి ధ్యానగమ్య. ధ్యానగమ్య అంటే ఏమిటి? ధ్యానంలో అమ్మవారిని చూడొచ్చు. ధ్యాన శ్లోకాలు ఉన్నాయి. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం అని వరుసగా నాలుగు శ్లోకాలు ఇచ్చారు వశిన్యాది వాగ్దేవతలు. ఆ నాలుగు శ్లోకాలు అర్థవంతంగా చదవండి, అమ్మవారి యొక్క రూపం మనసులో ప్రత్యక్షమవుతుంది. సరిగ్గా బొట్టు పెట్టుకునే చోట ఆజ్ఞాచక్రంలో అమ్మవారి యొక్క రూపం అద్భుతంగా దర్శనమిస్తుంది. లేదా హృదయస్థానంలో అమ్మవారి రూపం దర్శనమిస్తుంది. అది ఈ మంత్రానికి అర్థం. ధ్యానగమ్య. అలా ధ్యానంలో అమ్మవారిని చూడొచ్చు. ప్రయత్నం చేసి చూడండి, తప్పకుండా అమ్మవారు దర్శనమిస్తారు. ధ్యానగమ్య అపరిచ్ఛేద్య. అపరిచ్ఛేద్య, పరిచ్ఛేద్యం అంటే నిర్వచనం, అమ్మవారి యొక్క రూపాన్ని వర్ణించడం, అమ్మవారి యొక్క తత్వాన్ని తెలుసుకోవడం, ఇదంతా విశేషమైన శక్తి, ఆధ్యాత్మిక శక్తి. అలాంటిది పరిచ్ఛేద్య అంటే సాధ్యం కాదు. కానీ అమ్మవారి అనుగ్రహం ఉంటే అపరిచ్ఛేద్య, అసాధ్యం అంటూ ఉండదు. అమ్మవారి తత్వాన్ని తెలుసుకోవచ్చు, శ్రీచక్రం తెలుసుకోవచ్చు, శ్రీ విద్య తెలుసుకోవచ్చు, సహస్రనామం తెలుసుకోవచ్చు. శ్రీ శ్రీచక్రం, శ్రీ విద్య, శ్రీనామం మూడు తెలుసుకోవచ్చు. అదే అపరిచ్ఛేద్య. అపరిచ్ఛేద్య పరిష్కారం లేదు అనడానికి అవకాశం లేదు. ప్రతిదానికి పరిష్కారం ఉంటుంది అమ్మవారి అనుగ్రహం ఉంటే. అపరిచ్ఛేద్య. జ్ఞానద, జ్ఞానం దదాతి జ్ఞానద. జ్ఞానం అంటే ఏంటండి? ఒక వస్తువుని గురించి కానీ, ఒక పదార్థాన్ని గురించి కానీ, ఒక అక్షరాన్ని గురించి, ఒక నామాన్ని గురించి తెలుసుకోవడమే జ్ఞానం. జ్ఞాయతే ఇది జ్ఞానం, జ్ఞాయతే ఇది జ్ఞానం, తెలుసుకోబడేది జ్ఞానం. అటువంటి జ్ఞానాన్ని ఎవరిస్తారు? అమ్మవారు ఇస్తారు. పైన వాగధీశ్వరి చెప్పారు, ఇక్కడ జ్ఞానద ఇచ్చారు చెప్పారు. రెండు వాక్కులకు అధిదేవత కనుక మనకు జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. జ్ఞాన విగ్రహ, అసలు అమ్మవారి రూపమే జ్ఞానం, చిచ్చక్తి స్వరూపిణి. ఎక్కడ జ్ఞానం ఉంటుందో అక్కడ సంతోషం ఉంటుంది, ఎక్కడ ప్రకాశం ఉంటుందో అక్కడ జ్ఞానం ఉంటుంది. అజ్ఞానమనే అంధకారం తొలగిపోతే జ్ఞానమనే వెలుగు ప్రసారం అవుతుంది. అటువంటి విశేషమైనటువంటి జ్ఞాన స్వరూపిణి అమ్మవారు, జ్ఞానరూపిణి, జ్ఞాన విగ్రహ.
ఓం ఐం హ్రీం శ్రీం విశ్వగర్భాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం స్వర్ణగర్భాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వరదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వాగధీశ్వర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ధ్యానగమ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పరిచ్ఛేద్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం జ్ఞానదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం జ్ఞానవిగ్రహాయై నమో నమః. స్వస్తి.